తెలంగాణ జర్నలిస్టుల ఫోరం రజతోత్సవ సంబరాల పోస్టర్ను మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ చేతుల మీదుగా మంగళవారం యూనియన్ ప్రతినిధుల మధ్య ఆవిష్కరించారు. తెలంగాణ జర్నలిస్టు ఫోరం రజతోత్సవ సభకు జర్నలిస్టు సమాజం పెద్ద సంఖ్యలో తరలివచ్చి జయప్రదం చేయాలని టీయూడబ్ల్యూజే rajannasiricilla జిల్లా అధ్యక్షులు లాయక్ పాషా పిలుపునిచ్చారు. టీజేఎఫ్ ఆవిర్భావ దినోత్సవం ఈ నెల ముప్పై ఒకటవ తేదీన ఇరవై ఐదు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా హైదరాబాద్ జలవిహార్లోని నిర్వహించే రజతోత్సవ సభకు అన్ని జిల్లాల నుండి జర్నలిస్టు సోదరులు పెద్ద ఎత్తున తరలి రావాలని విజ్ఞప్తి చేశారు. టీయూడబ్ల్యూజే నూట నలభై మూడు రాష్ట్ర అధ్యక్షులు అల్లం నారాయణ అధ్యక్షతన రజతోత్సవ సభని నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలోని టెన్జా జిల్లా అధ్యక్షులు ఇరుకుల ప్రవీణ్ కుమార్, టీయూడబ్ల్యూజే ప్రధాన కార్యదర్శి సామళ్లగట్టు, vemulawada ప్రెస్ క్లబ్ అధ్యక్షులు మహమ్మద్ రఫీ, యూనియన్ ప్రతినిధులు Prasad, Paragala Praveen, T news Prasad, Thangallapalli press club అధ్యక్షులు శ్రీనివాస్ తో పాటు పెద్ద సంఖ్యలో జర్నలిస్టు సోదరులు పాల్గొన్నారు.
vemulawada శాసనసభ గౌరవ పెద్దలు ఆది సత్యనారాయణ గారు, ఫోటోగ్రఫీ గారు, వెంకటనారాయణ గారు వారి చేతుల మీదుగా జర్నలిస్టు.
టీయూడబ్ల్యూజే టీయూడబ్ల్యూజే అల్లం సార్ నాయకత్వం, అల్లం సార్ నాయకత్వం. తెలంగాణ జర్నలిస్ట్ అమర వీరులకు, తెలంగాణ జర్నలిస్ట్ అమర వీరులకు జై అల్లం సార్, జై T U W J. Telangana Telangana union of working జర్నలిస్టుల సంఘం rajannasiricilla జిల్లా అందరి సమక్షంలో ఈరోజు తెలంగాణ జర్నలిస్టుల ఫోరం ఆవిర్భవించి రెండున్నర దశాబ్దాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ నెల ముప్పై ఒకటిన హైదరాబాద్ కేంద్రంగా నిర్వహించనున్న మహాసభను, రజతోత్సవ వేడుకలను విజయవంతం చేసేందుకు rajannasiricilla జిల్లా నుండి ప్రతి ఒక్క జర్నలిస్ట్ తరలి రావాలని, రజతోత్సవ వేడుకలను విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేస్తూ ఈరోజు రజతోత్సవ వేడుక మహాసభ పోస్టర్ను ఆవిష్కరించిన రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి, అలాగే vemulawada శాసనసభ్యులు ప్రభుత్వ ఆది సీనన్న గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. అలాగే ఈ పోస్టర్ ఆవిష్కరణలో కార్యక్రమంలో పాల్గొన్న rajannasiricilla జిల్లా ఎలక్ట్రానిక్ మీడియా టెంజు అధ్యక్షులు ఇరుకుల్ల ప్రవీణ్, అలాగే టీయూడబ్ల్యూజే ప్రధాన కార్యదర్శి సామల్ల గట్టు, మిగతా కార్యవర్గం సభ్యులు, ఉపాధ్యక్షులు, సీనియర్లు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.